మరండి.
కిషోర్ గారు నమస్తే సార్. ఏం పని చేస్తూ ఉంటారు సార్?
నేను రిటైర్డ్ అయిపోయాను పోలీసు.
రిటైర్డ్ అయిపోయారు. పోలీస్‌గా రిటైర్డ్ అయ్యారు.
ఆ!
ఏమీ లేదు సార్. అందరూ అభిప్రాయం ప్రకారం ఏంటంటే విశాఖపట్నం ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని ఎంప్లాయ్‌మెంట్ రాకపోవటం వల్ల ఇలాగే ఉంది అనే దాని మీద మీ అభిప్రాయం ఏంటండి? డెవలప్‌మెంట్స్ పరంగా.
అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఎప్పుడు కూడా ఉన్నదండి. ఇప్పుడే కాదు, ఎప్పుడు అనాది కూడా వస్తుంది అన్‌ఎంప్లాయ్‌మెంట్. ఎప్పుడు మా చిన్నతనం నుండి కూడా అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు అన్‌ఎంప్లాయ్‌మెంట్ అంటే ఏంటుంది?
హ్మ్.
ఇప్పుడే ఇంకా పెరిగాయి. ఏ పనైనా చేసుకోవచ్చు.
హ్మ్.
స్విగ్గీలు, జొమాటో ఇయన్నీ రకరకాలు వచ్చాయి కదా సాఫ్ట్‌వేర్‌లు.
Private sectors.
Private sectors వచ్చాయి.
హ్మ్. మీది ఏ కాన్స్టిట్యుయెన్సీ సార్?
మాదండి ఇక్కడే.
తూర్పు.
ఆ!
ఎలా ఉంది సార్? తూర్పు వెలగపూడి రామకృష్ణ భరత్?
ఆ! రామకృష్ణ గారు ఆయన మంచాయన వ్యక్తిగా మంచి ఆయన పర్లేదు.
హ్మ్. హ్మ్. మరి భరత్ గారి గురించి ఏమన్నా?
మనకు తెలీదండి.
హ్మ్. అంటే ఆయన ఎవరో తెలీదా?
ఆయన తెలుసు ఎంవీవీ గారు అబ్బాయిని.
హ్మ్. హ్మ్. ఎంపీగా నిలబడతా ఉన్నారు.
ఆ! నిలబడినండి మంచిదే కదా! మంచివారు ఎవరొచ్చినా మంచిదే కదా!
హ్మ్.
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 చెప్పండి.
ఎలా ఉండబోతుంది సార్ రాబోయే ఎలక్షన్స్‌లో? సంక్షేమం ఇచ్చాం కాబట్టి మాకే అర్హత ఉంది ఓటు అడిగే అర్హత అని వాళ్ళు. లేదు సంక్షేమంతో పాటు డెవలప్‌మెంట్ ఉండాలా, ఎంప్లాయ్‌మెంట్ ఉండాలనేది
అన్ని వర్గాలను కలుపుకొని వెళ్ళిపోతున్నారు.
ఎవరండి?
వైసీపీ అదే మంచిది వస్తే.
కలుపుకెళ్ళిపోతున్నారు. హ్మ్. ఆహా! మళ్ళీ అదే వస్తే బావుంటుందంట.
వస్తే మంచిదే.
హ్మ్.
నా ఉద్దేశం.
హ్మ్.
వేరే మరి అభిప్రాయం వేరే కానీ మా కాన్స్టిట్యూషన్ మాత్రం మా ఎమ్మెల్యే గారు మంచాయన.
ఆ! ఎవరి అభిప్రాయం? ఓహో! ఇక్కడ మాత్రం ఇదే గెలుస్తారు. భరత్ గారు గెలుస్తారు ఇక్కడ. హ్మ్.
ఈయన మంచివారు.
హ్మ్.
ఓవరాల్‌గా స్టేట్ మొత్తం మీద మళ్ళీ వైసీపీ వస్తే మంచిదనేసి. అన్ని వర్గాలు కలుపుకొని వెళ్తున్నారు కదా! బీసీ, ఓసీ అందరూ కలుస్తున్నారు కదా అందులో.
హ్మ్. హ్మ్. ఆ! అంటే సేఫ్ గవర్నమెంట్ ఉందని మీరు ఫీల్ అవుతున్నారా?
అని నా ఉద్దేశం.
అంటే కొంతమందికి ఇక్కడ ఆస్తులు పోతున్నాయి. కొంచెం కబ్జాలకు గురవుతున్నాయి.
అవును మరి. అవును. అందరూ అనుకుంటారు. ఎవరు బాధ కలిగినోళ్ళకి బాధ అనిపిస్తది.
విశాఖపట్నంలో రాయలసీమ నుంచి వచ్చేసి
మంచి జరిగినోళ్ళకి మంచి అనిపిస్తది.
అంటే ఈ కబ్జాలు ఇలాంటివి తాకట్టు పెట్టడాలు, గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టడాలు ఇలాంటివి కానివ్వండి, ప్రైవేట్ పరం చేయటం గాని.
హ్మ్. అయన్నీ ఓవరాల్‌గా తెలియని మాటలు వస్తుంటాయండి. గ్యాపిక్స్ అంటారు కదా!
గాసిప్స్.
ఆ!
హ్మ్.
అలాంటివి వస్తుంటాయి. అది నిజమెంతో, అబద్ధమెంతో మనకెవరికి తెలీదు కదా!
హ్మ్.
అవుతేనే తెలుస్తది.
హ్మ్.
ఇప్పుడు నా అభిప్రాయం ఏంటంటే మళ్ళా వస్తే మంచిదనేసి.
ఎందుకు అని అంటున్నారు మీరు? What reason?
అదే సామాజిక అందరూ కలుపుకొని వెళ్తున్నారు కదా! పేదవారికి అన్నీ అందుతున్నాయనేసి.
పేదవారికి ఓకే. పథకాలు ఇస్తున్నారు. కానీ ఉన్నత వర్గాలు, మధ్యతరగతి వాళ్ళ మీద ట్యాక్స్‌లు భారీగా పడతా ఉన్నాయి. ఆ డబ్బులు తీసుకెళ్ళి పెడతా ఉన్నాడు. అప్పు చేసి పెట్టడం వల్ల భారం పెరుగుతుంది అని అంటున్నారు.
మామూలుగానే భారం పెరుగుతది. అందరికి భారం పెరుగుతది.
ఇప్పుడు ఒక ఎంప్లాయ్ రిటైర్డ్ అయిన ఎంప్లాయీ చెప్పాడు. నాకసలు సాలరీ నాకు ఈ పెన్షన్ నాకు సరిగ్గా ఇవ్వట్లేదు. ఈ పరిస్థితి ఎప్పుడు చూడలేదని.
అది తప్పండి. అయి తప్పు మాటలవి.
ఆ! అక్కడే ఉన్నాడు. ఆయనే చెప్పాడు.
అయి మామూలే. అభిమానం ఉంటే చెప్పొచ్చు కానీ మరి నేను రిటైర్ అయిపోయి 3 సంవత్సరాలయింది.
హ్మ్.
నాకు అన్నీ వచ్చాయి కదా!
హ్మ్.
పెన్షన్ వచ్చేస్తుంది. అంటే ఫస్ట్ తారీఖు కాకుండా ఏడో తారీఖు వస్తుంది. ఏ నెల ఆగలేదే.
ఎక్కడ లేట్ లేకుండా పడుతూనే ఉంది.
అస్సల.
Okay. Thank you.
Right.